హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ఒక జిల్లాలో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, application link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని చివరి దాకా చూసి అప్లై చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ మనం చూసుకుంటే ఐసిడిఎస్లో ఖాళీల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానం అని చెప్పి మనకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ పరిధిలో పలు విభాగాల్లో ఒప్పంద ప్రాతిపదికన ఖాళీలు నియామకానికి దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్టు ఐసిడిఎస్ పీడీ అయితే ఇక్కడ పేర్కొన్నారు. జిల్లా సమన్వయకర్త, జిల్లా ప్రాజెక్ట్ సహాయకులు, బంగారుపాలెం, పలమనేరు, బైరెడ్డిపల్లి, శాంతిపురం, కుప్పం, పుంగనూరు బ్లాక్ ప్రాజెక్ట్ సమన్వయకర్తలు నియమించనున్నారు. సో ఈ నోటిఫికేషన్ మనకు చిత్తూరు జిల్లా నుండి అయితే రావడం జరిగింది. ఇతర జిల్లాలకు సంబంధించి కూడా అప్డేట్ వస్తే మీకు సమాచారం అయితే ఇస్తాను. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. బాలల పరిరక్షణ విభాగంలో సంరక్షణ అధికారి, counsellor, social worker, accountant, data analyst, outreach worker, ఆయా, వన్ స్టాప్ సఖీ కేంద్రాల్లో సెంటర్ అడ్మినిస్ట్రేటర్, అలాగే paralegal lawyer, para medical, social counsellor, కార్యాలయ అసిస్టెంట్, సిబ్బంది, కాపలాదారుడు నియమిస్తున్నట్లు స్పష్టం చేశారు. సో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయండి ఇందులో. సో మనకు ఈ నోటిఫికేషన్ చిత్తూరు జిల్లా నుండి వచ్చింది అన్నాను కదా. చిత్తూరు జిల్లాకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన దరఖాస్తు ఫారాలు డౌన్లోడ్ చేసుకొని పూర్తి చేసిన దరఖాస్తులను ఈ నెల పదవ తేదీ లోపల జిల్లా ఐసిడిఎస్ కార్యాలయంలో అందజేయాలని ఇక్కడ చెప్పడం జరిగింది. సో చిత్తూరు జిల్లాకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫాము, నోటిఫికేషన్ ఇంకా పెట్టలేదు. సో మీకు ఆ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూస్తూ ఉండండి. లేదు అంటే కూడా డైరెక్ట్గా మీరు చిత్తూరు జిల్లాకు సంబంధించిన కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఐసిడిఎస్ ఆఫీస్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిపోయారంటే డైరెక్ట్గా మీకు అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, ఫిల్ చేసి సబ్మిట్ చేయొచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్, అలాగే అప్లికేషన్ ఫాము, అలాగే డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో ఏదైనా సమాచారం వచ్చినా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అవన్నీ తెలియాల్సి అయితే ఉంది కాబట్టి సో అఫీషియల్ సైట్లో చూశాను, ఆ లింక్ అయితే మీకు ఇస్తాను. ఇంకా అక్కడైతే ఎటువంటి అప్డేట్ లేదు. సో ఈ రోజు మేబీ అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఎటువంటి చిన్న సమాచారం తెలిసినా మీకైతే సమాచారం ఇస్తాను. ఇతర జిల్లాలకు సంబంధించిన ఎటువంటి నోటిఫికేషన్ ఇచ్చినా అప్డేట్ ఇస్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.